దయచేసి కూర్చోవాల్సింది.
సార్ నమస్తే సార్, మాట్లాడండి సార్. ఎక్కడ?
శ్రీనివాస్ రెడ్డి గారు, కోటంరెడ్డి, ఉమ్, చాలా సంతోషం. ఆ?
సార్
ఇవాళ ఏంటి, ఏం జరుగుతుంది అక్కడ?
సార్ ఇప్పుడు అయిపోయింది సార్, ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిపోయింది సార్. మీ ఆశీస్సులతో అంతా బాగా జరిగింది.
ఆ,
మీరు లేని లోటు ఒకటి తప్ప, ఎందుకంటే మీరు వచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఎక్కువ షూటింగ్ బిజీలో ఉన్నారు
ఆ, ఆ, చాలా సంతోషం. నేను ఉన్నట్టే నేను ఫీల్ అవుతున్నా,
సార్.
నేను ఫీల్ అవుతున్నాను.
సార్
అక్కడ లేనని లోటు అంటే నేను అక్కడ లేనండి, నా లోటు నేను ఫీల్ అవడం కాదు, కానీ నా తమ్ముడి ప్రమాణ స్వీకారం నేను లేక అక్కడ లేనందుకు ఫీల్ అవుతున్నాను.
సార్
Very good. అయినా ఏమి లోటు లేకుండా నా లోటు కూడా మీరే చూపిస్తారు ఇక్కడ.
సార్
ఆ, అక్కడ పనులు కానీ అని ఇప్పుడు మీరు అప్పుడు ఉన్నప్పుడు ఆ, మీరు ఆ, నూడా అప్పుడు చేసేటప్పుడు కూడా చైర్మన్ గా మీరు ఎంతో అభివృద్ధి చేశారు.
సార్ సార్
ఆ, నెల్లూరుని నెక్లెస్ రోడ్ అయితేనేమి, park అయితేనేమి, నాన్నగారు అమ్మగారి విగ్రహాలు కూడా పెట్టి బ్రహ్మాండంగా ఏంటి
N T R N T R సార్. ఇంకా మీ
వెరీ గుడ్. నెల్లూరు ప్రజల అదృష్టం మన తమ్ముడు కావడం.
సార్
సో మీ ఆధ్వర్యంలో అందరి సహాయ సహకారాలతో, అది ముఖ్యంగా అక్కడ మనకి కార్పొరేటర్లు ఉన్నారు మెయిన్గా, మొత్తం వార్డులు కార్పొరేటర్లు, అలాగే మన నాయకులు.
అందరు ఉన్నారు సార్, కార్పొరేటర్లు ఉన్నారు సార్, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకా మిగతా party pawan kalyan party ఉన్నారు, bjp ఉన్నారు సార్.
అవునవును, మంత్రులు ఉన్నారు, నారాయణ గారు అప్పుడే ఎంత వెరీ గుడ్. అందరు రెడ్డి, అందరు కూటమి, అందరి సహాయ సహకారాలు, అందరికి కూడా తగు న్యాయం.
కూటమి
ప్లస్ అక్కడ ఆ, నెల్లూరుకి ఆ, ఇక ఇప్పుడు మీ కొన్ని కొన్ని పనులు ఉండిపోయినాయి ఇంకా ఆ ఐదేళ్ల మా పరిపాలనలో.
సార్.
ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఆ రూపురేఖలు మార్చి నెల్లూరు మొత్తం మళ్ళీ ఒక బ్రహ్మాండమైన ఆమ్, పట్టణంగా ఉమ్, అందరు చెప్పుకునేలా మొత్తం ఆ పట్టణంలో తీర్చిదిద్దుతారు మీరు.
సార్
అన్- నా- నా- తీర్చిదిద్దుతారు దిద్దుతారు తప్పకుండా. అది ఉమ్.
సార్
అందరూ నారాయణ గారు ఉన్నారు అక్కడ, ఆ, అందరు ఉన్నారుగా మంత్రులు, మా ఎమ్మెల్యేలు,
సార్ ఉన్నారు సార్, నారాయణ గారు ఉన్నారు, రామనారాయణ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు సార్.
ఆ, ఆనం ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆ,
మళ్ళీ మన ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్ గారు కూడా ఉన్నారు సార్.
ఫరూక్ గారు, very good, very good.
So Somireddy chandrababu గారు కూడా ఉన్నారు సార్.
నమస్కారం అండి అందరికీ. ఎవరు నారాయణ గారు నమస్కారం. ఆనం రామ్ ఆ, ఆనం రామనారాయణ రెడ్డి గారు నమస్కారం.
ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు సార్. నమస్కారం నమస్కారం అండి.
ఫరూక్ గారు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఉమ్. నా అభిమానులు ఉన్నారు ఇక్కడ, నా అభిమానులు, అది party కార్యకర్తలు, ఆ?
నమస్కారం సార్.
ఆ, అందరు కూడా party ఆ, ఆ, మిగతా అన్ని ఆ, శ్రేణుల నాయకులందరూ కూడా ఆ?
Thank you, thank you sir, thank you.
అందరూ కూడా అదే నారాయణ గారు ఓకే అండి. ఆ, ఆనం ఆ, రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు పక్కన?
ఉన్నారు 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 సార్, ఇస్తున్నాను సార్, ఇక్కడే ఉన్నారు సార్.
ఆ, నమస్కారం రా- రామనారాయణ రెడ్డి గారు.
సార్ నమస్కారం సార్, రామ్నారాయణ మాట్లాడు.
సార్ నమస్కారం నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నాను సార్.
వెరీ గుడ్. మీ అందరు రావడంతో ఇంకా బ్రహ్మాండంగా తమ్ముడి యొక్క ప్రమాణ స్వీకారం.
ఈరోజు అట్లే సార్, శ్రీనివాసులు రెడ్డి ప్రమాణ స్వీకారంతో స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అజీజ్ గారిది కూడా కంప్లీట్ అయింది సార్.
ఆ. ఉమ్.
ఇవాళ ఆ కోర్టు ఏమి గొడవలు లేకుండానే అన్ని ఆయన కూడా ఛార్జ్ తీసుకున్నాడు సార్.
ఓ, బ్రహ్మాండం బ్రహ్మాండం.
అలాగే సార్. ఫారూక్ గారు కూడా ఉన్నారు సార్ ఇక్కడనే.
సరే ఆ, మాట్లాడతాను నేను.
నమస్తే సార్.
ఆ, సలాం, ఆ, వాలేకుమ్ సలాం. कैसे फारूक भाई?
Sir sir thank you sir, thank you very much.
अच्छे आप? हम्म। हाँ, मैं यहाँ ठीक हूँ, मैं सब अल्लाह फजल अल्लाह शुक्र।
अच्छा sir
बहुत अच्छी अच्छी हुई।
sir thank you sir, शुक्रिया సార్.
आप भी इंचार्ज मिनिस्टर है वहाँ पर आप भी शामिल होना बहुत हमारे छोटे भाई को और मेरे और रहना उधर हमारे पूरे नेल्लूर के सब हमारे अपने अ, party के मेंबर सबको भी अ, हाँ?
సార్ शुक्रिया sir, thank you sir, thank you sir, शुक्रिया सर, शुक्रिया सर, खुदा हाफिज सर.
बहुत खुशी की बात है, बहुत बहुत। हम्म? चलिए, अल्लाह हाफिज। हाँ, శ్రీనివాస్ రెడ్డి గారు ఓకే అండి.
సార్
మన అభిమానులందరికీ, నా మన కా- కార్యకర్తలకి, ద్వితీయ శ్రేణి ప్రధాన అందరి నాయకులకి అందరికీ కూడా, కార్పొరేటర్లు అందరూ కూడా నా- వాళ్ళందరికీ సహాయ సహకారం తీసుకోండి.
సార్
బాగా మీరు చే- చేస్తారు తెలుసు నాకు.
సార్ సార్
ఇంకా అంటూ చూపించాలి, మనం చూపిద్దాం.
అటే సార్, మీ పేరు నిలబెడతాను సార్.
ఆ,
మా అన్న మా అన్న పేరు నిలబెడతాం. మా అన్న అంటే ప్రాణం.
సరే ఆ?
నేను చెప్పాను సార్ ఇప్పుడు దాకా, మాకు కనిపించే దైవం ఎవరంటే నందమూరి Balakrishna sir.
ఉమ్. సరే అండి మరి. ఆ?
Okay, thank you sir.
Okay, ఉంటాను.
Okay okay sir, thank you sir.
దీర్ఘాయుష్మాన్. Okay.
Sandhya కూడా ఉంది సార్.
ఆ, ఆ, సంజయ్ గారు.
ఓకే, ఇప్పుడు
ఆ సంధ్య ఇప్పుడు ఇక్కడ bjp ఆంజనేయ రెడ్డి అంతా ఆమెను మొగుడే, నన్ను మొగడలేదు సార్.
ఆ, ఆ.
అంతా ఆమె అంటే చేసేది ఇంటికి మహాలక్ష్మి అని చెప్తున్నారు sir.
National anthem తర్వాత
Okay, thank you sir,
ఇప్పుడు జాతీయ గీతాలాపన ఉంటుంది.
thank you very much.
ఉంటాను.
Okay sir.
National anthem please.
हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్.
అందరికీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు వేల స్కూటర్లు తెచ్చారు. ఏ ఒక్క పేరు చెప్పినా కూడా నేను చరిత్రహీనుడిని అవుతా. అందరికీ మీ అందరికీ ఎంతో కష్టపడి ఉదయం నుంచి ఇంత దూరం ర్యాలీలో వచ్చారు, కష్టపడ్డారు. మీ రుణం తీర్చుకోలేనిది. ఇంతమంది వచ్చారంటే నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు మరీ మరీ రుణపడి ఉంటానని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, మీకు నందమూరి బాలకృష్ణ కూడా అదే రకంగా ఇక్కడ అన్ని పార్టీలు, bjp కి, మన party కి, janasena party కి, మన కార్యకర్తలందరికీ కూడా ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. అందువల్ల మీ అందరికీ ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యేలు, మంత్రులు, మా చంద్రమోహన్ అన్న, మా ఇద్దరిది పక్క పక్క ఊర్లు, మా ఇద్దరిది పక్క పక్క ఊర్లు, మధ్యలో కాలువ మాత్రం అంటాం. ఒకప్పుడు చిన్నప్పుడు ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళం, మా అన్న ఆయన ఫ్రెండ్స్. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, రామనారాయణ గారు కానీ, అదే అదే రకంగా మా ప్రీతమ నాయకులు నారాయణ గారు, ఎమ్మెల్యేలు అందరూ, ప్రెస్ పైకి పోయి మిద్దిపైన నాయకులందరూ కూడా దయచేసి భోంచేసి పోవాల్సిందిగా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. నాయకులకు సపరేటు, మన కార్యకర్తలకు సపరేట్, అంతా అదే భోజనం నెట్టుకోకుండా నాయకుల వరకు పైన పెట్టాం. అదే అదే సీటింగ్ కోసం.
ప్రెస్ పెద్దవాళ్ళంతా పైకి పోండి. ఇక్కడ అందరూ దయచేసి అందరూ భోజనం చేసి బయలుదేరాలి ఇక్కడి నుంచి. పోయేటప్పుడు కూడా జాగ్రత్తగా పోండి ఇళ్ళకి. బాలాజీ మనతో అంతా ఇటు రండి.